కేసీఆర్ నిరంకుశ పాలన నుంచి బయటపడిన తర్వాత 10వ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెజస అధ్యక్షుడు కోదండరాం అన్నారు. హైదరాబాద్లోని తెజస రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేశారు. గత ప్రభుత్వం దృష్టికి నిరుద్యోగ సమస్య తీసుకెళ్లినా పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వంలో సత్సంబంధాలు కలిగి ఉండి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేద్దామని పిలుపునిచ్చారు. సమిష్టిగా, సంఘటితంగా నిలబడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని ఆకాంక్షించారు.
సుదీర్ఘ పోరాట ఫలితంగానే మనం తెలంగాణను సాధించుకోగలిగినాం. ఇవాళ ప్రత్యేక రాష్ట్రంలో మనం ఉన్నాం. ఇదే ఇవాళ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నాక మరి కేసీఆర్ గారేమో అది ఒక కుటుంబానికి సంబంధించిన ఆస్తిగా చూడటం ప్రారంభించిండు. నేను ఒక్కనే తెలంగాణ తెచ్చిన, నా వల్లనే తెలంగాణ వచ్చింది అని ఆయన చెప్తూ వచ్చిండు. ప్రజల భాగస్వామ్యం, అమరుల త్యాగాలు వాటన్నింటిని కూడా ఆయన ఎన్నడూ చూడటానికి నిరాకరించిండు. ఎప్పుడైతే అది ఒక్కని కుటుంబానికి సంబంధించిన ఆస్తిగా మారిందో దాన్ని కొల్లగొట్టటం, ఆ కొల్లగొట్టడం కోసం ఒక నిరంకుశమైన పాలనను నెలకొల్పటం, ఇవన్నీ మనం చూసినాం. ఈ 10 ఏళ్ల ఉత్సవానికి ఉండే ప్రత్యేకత ఏంటంటే ఆ నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందిన సందర్భంగా ఈ 10 ఏళ్ల ఉత్సవం జరుగుతున్నది. ఆ నిరంకుశ పాలన నుంచి అయితే బయటపడ్డాం, విముక్తి పొందినాం. ఇవాళ మళ్ళీ చాలా కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ మనం పురోగతి చెందవలసి ఉంది. ఆ పురోగతి కోసమే మనమందరం కూడా ఇవాళ ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఒక కృషి చేస్తా ఉన్నాం. అందుకని అందరికీ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే మనం సమిష్టిగా నిలబడదాం, సంఘటితంగా ఒక ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నం ద్వారా తెలంగాణ అభివృద్ధికి మనవంతు పాత్ర మనం పోషిద్దాం.